జై జగన్, జై జగన్. వెంకటరామరెడ్డి గారి నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే. ఒక నిమిషం ఉండండి. ఇంకా పేరు రాసుకోలేదు. మట్టి తీసుకురాబో. పోయి రాబోండి. మీరందరూ అందుకే మీరందరూ
చిన్న ఇప్పుడు నువ్వు మున్నా అంత మీరే, మీ వెనకలంతే.
ఎందుకంటే మీరు ముఖ్యమైన కార్యకర్తలు ఉన్నట్లు మీరు. అందుకే మీరు గేర్లలో కానీ సందుల్లో కానీ ఏదైనా ఒక అర్ధ గంట టైం దొరికితే దయచేసి చెప్పండి.
మీరు ఒక నాలుగు ఇళ్ళు చెప్పండి అమ్మా.
అందరు సీఎంలకి ఇలాంటి సచివాలయంలు ఎక్కడైనా ఉన్నాయా? ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ ఎక్కడైనా ఉందా? పిల్లలు ఐదు వేల రూపాయల కోసం మాత్రమే పనిచేస్తున్నారు. దయచేసి కొంచెం పక్కన అన్నంలో పడతాయి.
సరే.
రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోతా ఉన్నాడు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు రెండు రెండున్నర మూడున్నర మూడు మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తున్నాడు ఇచ్చిన మాట ప్రకారం.
మూడున్నర చేస్తాడు.
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా, దయచేసి ఒక నిమిషమ్మా. ఇప్పుడు మన కుటుంబంలో మన పెద్ద ఉంటాం, మనం ఇంట్లో ఎవరన్నా కూడా ఆ కుటుంబ పెద్దకు తెలుస్తుంది ఆ కుటుంబ సమస్య ఏమి, నా ఆర్థిక సమస్య ఏమి, నేను ఎట్లయితే ఇస్తాను. అప్పులు చేసి ఇచ్చేది కాదు కదా రాష్ట్రం అంటే. మీ ఇష్టారాజ్యం వచ్చేట్టు అప్పులు చేసే మనం ఏమైపోతాం, నాశనం అయిపోతాం. అట్లా అప్పులు చేయకోకుండా ఉన్న పరిమితికి లోబడి మన ఆర్థిక వ్యవస్థ అంటే మన దగ్గర ఉన్న డబ్బు ప్రకారమే పథకాలు ఇస్తూ ఇచ్చిన మాట ప్రకారం రెండు సంవత్సరాలు ఎవరైనా రెండు సంవత్సరాలు కరోనా వచ్చి బయటికి రాకుండా పీరియడ్లో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ మాలాంటి కార్యకర్తలు కానీ మేము ఎంతో కష్టపడినాం. మేము ఈ రోజు కేవలం జగన్.